హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజైతే ఇంకో మంచి టాపిక్తో మేము ముందుకు వచ్చాను. అదేంటంటే happy mind leads to happy life. So మన సైకాలజీలో ఇంకొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. మొదటిది ఏంటంటే మన అనుభవాలన్నింటికీ మనమే బాధ్యత, నిజమే కదా? రెండోది, మనం ఆలోచించే ప్రతిదీ మన భవిష్యత్తుని నిర్మిస్తుంది. Thought process. మనకి శక్తి ఎప్పుడు ప్రస్తుత క్షణంలోనే ఉంటుంది, అంటే ప్రజెంట్లోనే ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరికి ఒక సమయంలో నిస్సహాయత, అపరాధ భావన అన్నీ ఉంటాయన్నమాట. ఇంకోటి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే నేను సరిపోను, I don't fit అనుకోవడం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అదే ప్రధాన భావన మనందరిలో ఉండేదే అది. ఇది కేవలం ఒక ఆలోచన మాత్రమే, మనం దీన్ని మార్చుకోవచ్చు. మన ఆలోచనలు మన ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తాయి. ఆగ్రహం, కోపం, విమర్శ, అపరాధ భావన మనకి ఎక్కువ నష్టం కలిగిస్తాయి. మన ఆగ్రహాన్ని వదిలిపెడితే మన ఆరోగ్యం కూడా మెరుగవుతుంది. గతాన్ని వదిలిపెట్టాలి, అందరినీ క్షమించగలగాలి. మనం మనల్ని ప్రేమించడం నేర్చుకోవాలి. స్వీయ స్వీయ ఆమోదం అంటే సెల్ఫ్ యాక్సెప్టెన్స్, స్వీకారం మన జీవితంలో మంచి మార్పులను తీసుకొస్తాయి. మనం నిజంగా మనల్ని ప్రేమించినప్పుడు మన జీవితం సాఫల్యవంతమవుతుంది and we will be very much successful. So ఈరోజు ఇంకొక టాపిక్ ఏంటంటే, కొంతమందికి పదే పదే accidents అవుతూ ఉంటాయి, అంటే అనుకోని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయన్నమాట. దానికి వారికి కారణం తెలియదు, కానీ దానికి కూడా మన థాట్ ప్రాసెస్సే చాలా ఇంపార్టెంట్. ఏంటి మన థాట్ థాట్ ప్రాసెస్ అంటారా? తన అభిప్రాయాన్ని వ్యక్తపరచలేకపోవడం, అధికారానికి తిరుగుబాటు, హింసపై నమ్మకం. సో ఇవన్నీ ఇవన్నీ మెయిన్ రీజన్స్ ఉండొచ్చు. సో దీనికి మనం చేయాల్సింది ఏంటి? న్యూ థాట్ ప్రాసెస్, మన ఆలోచన విధానం మార్చుకోగలగాలి. ఎలాగా? మీరు థాట్స్ ఈ విధంగా మార్చుకోవాలి. ఈ పరిస్థితిని సృష్టించిన నమూనాను నేను వదిలేస్తున్నాను, నేను శాంతిలో ఉన్నాను, I'm at peace, నేను విలువైన వ్యక్తిని, I'm worth. So ఇలాంటి స్టేట్మెంట్స్ కనుక ప్రతిరోజు చెప్పుకోగలిగితే మీ థాట్ ప్రాసెస్ని మీరే చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలాగ ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక్కొక్క స్టేట్మెంట్స్ ఉంటాయి, ఒక్కొక్క ఆలోచన విధానం వలన మీరు ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. సో దాన్ని ఏమంటారంటే, ఒకటి ప్రాబ్లం, రెండోది ప్రాబబుల్ కాజ్ అండ్ మూడోది న్యూ థాట్ ప్రాసెస్. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.